నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో జగనన్న నాలుగో విడత ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఎంపీ గురుమూర్తి. జగనన్న ప్రవేశపెట్టిన ఆసరా పథకం నాలుగో విడత చెక్కులను సత్యవేడు నియోజకవర్గ సమన్వయకర్త నూకతోటి రాజేష్ ఎంపీ గురుమూర్తి చేతుల మీదుగా ఏపీఎం ఇందిరా అధ్యక్షతన మహిళలకు శుక్రవారం చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలోని 729 మహిళల గ్రూపులకు 6.61 కోట్ల రూపాయలు మహిళల ఖాతాలలో జమ చేసినట్లు వారు తెలిపారు. దేశ అభివృద్ధి కోసం ఒకటి, రెండు కాదు ఏకంగా 100 పథకాలు ప్రవేశపెట్టిన ఏకైక ముఖ్యమంత్రి మన జగనన్న అని ఈ సందర్భంగా తెలియజేశారు. మన జగనన్న సింహం వలె ముందుకి వచ్చి అక్క చెల్లెమ్మల అండతో మరలా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే విధంగా మనమందరం కృషి చేయాలి అన్నారు. జగనన్న ప్రభుత్వం వస్తే రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర రాష్ట్రంగా ముందుకు తీసుకెళ్తున్నారు. అనంతరం వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు గోపాల్ రెడ్డి మాట్లాడుతూ సృష్టికి మూలం మహిళలు అని, అలాంటి అక్క చెల్లెళ్ళు మన ప్రభుత్వం అత్యున్నత పదవులు కల్పించిందని, సంక్షేమ పథకాలలోనూ మహిళలను లబ్ధిదారులు చేశామని, నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సమాజ కుటుంబ శ్రేయస్సు కోసం పాటుపడుతున్న ప్రతి అక్క చెల్లెమ్మలకు వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున, వైఎస్ఆర్ పార్టీ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. జగనన్న చిత్రపటానికి మహిళలు పెద్ద సంఖ్యలో పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు ఆరణి విద్యానాథరెడ్డి, వెలుగు సిబ్బంది, మండలంలోని వెలుగు గ్రూప్ సభ్యులు, వైఎస్ఆర్సీపీ జొన్నల గోపాల్ రెడ్డి, ప్రథమ కార్యదర్శి, market committee chairman Sandhya Harinath Reddy, Bhaskar Reddy, Uggumudi Guruvaiah, Kanchanaputturu Guruvaiah, MPTC Babureddy, MPTC Katuru Ravi, senior నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. SR7 TV reporter, Buchinaidu Kandriga మండలం, బి రామచంద్రయ్య.
అట్లా అట్లా అలా అలా ఒక చిన్న పాటతో, మన సంఘాల పాటతో మనము.
మళ్ళా మనం ఊరికి చక్కగా పోయి ఫ్యాన్ గుర్తుకి రెండు ఓట్లు వేసి మన జగనన్న మళ్ళా ముఖ్యమంత్రి చేయాలి.
ఎమ్మెల్యే గారికి కూడా స్వాగతం పలుకుతున్నాము.
కార్యక్రమాన్ని ఇంత దివ్యంగా సాగించిన మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాను. మండల సమైక్యకు సంబంధించి కొన్ని నోట్ చదువుతాము. మనకి మొత్తం మండల సమైక్యలో 14.
రోజు ఒక రోజు మహిళల కోసం కేటాయించడం జరిగింది. అదే ఈ మహిళా దినోత్సవం. కాబట్టి ఈ మహిళా దినోత్సవం రోజు మీ అందరికీ మన ప్రియతమ ముఖ్యమంత్రి జగనన్న మీకు చెప్పిన మాట ప్రకారం చెప్పిన విధంగా నాలుగవ కంతు ఆసరా డబ్బు మీ అందరికీ అకౌంట్లోకి చేరవేయడం జరిగింది. అదే విధంగా.
ఆయన ఆర్థికంగా సహాయం చేస్తూనే ఉన్నారు.
అందరూ కూర్చోవలసిందిగా.
ఎప్పుడు కూడా సహాయం చేసిన వాడు ఎప్పుడైనా మర్చిపోవచ్చు, కానీ సహాయం పొందిన వాళ్ళు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఆయన్ని దృష్టిలో పెట్టుకొని దాదాపుగా 28 సంక్షేమ పథకాల ద్వారా దాదాపు మన సత్యవేడు నియోజకవర్గానికి 2000 కోట్ల రూపాయల ఆర్థికంగా ఆయన మన కుటుంబాలకు సహాయం చేస్తున్నారు. కాబట్టి ఆయన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మన పిల్లల విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, ఇంకా ప్రతి అన్ని వర్గాల ప్రజలకి ఆయన తన కుటుంబ సభ్యులుగా భావించి ఆయన అన్ని విధాల తోడు నీడగా ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలి. అలాగే సత్యవేడు నియోజకవర్గానికి సమన్వయకర్తగా వచ్చినటువంటి నూకతోటి రాజేష్ అన్న చాలా మంచి వ్యక్తి, చాలా సౌమ్యుడు, అందరిలో కలిసిపోయే వ్యక్తి, మీ అందరితో కలిసిమెలిసి మీ సమస్యలను పరిష్కరించగల సమర్థుడు, రాజకీయంగా కూడా అపారమైనటువంటి అనుభవం కలిగిన వ్యక్తి. ఖచ్చితంగా ఆయన్ని ఆశీర్వదించాలని ఉన్న రెండు ఓట్లు ఒకటి ఎంపీకి అలాగే ఎమ్మెల్యేకి రెండు ఓట్లు వేసి ఆశీర్వదిస్తే మనకున్నటువంటి సంక్షేమ పథకాలన్నీ నిరాటంకంగా కొనసాగుతాయి. అలాగే అభివృద్ధి కార్యక్రమాల మీద పూర్తిగా దృష్టి సారించి మనకి ఏ అయితే అభివృద్ధి కార్యక్రమాలు జరగాలన్నింటి మీద ఖచ్చితంగా చిత్తశుద్ధితో పనిచేసి సత్యవేడు నియోజకవర్గ అభివృద్ధికి ఇద్దరం కలిసిమెలిసి పనిచేస్తామని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్థలాలు అంటున్నారే కానీ మాకు ఈ రోజు వరకు ఏది కూడా ఒక్క స్థలం కానీ ఏది కూడా లబ్ధి పొందలేకపోతున్నాం. అడిగితే మీరు సీనియర్లు కాదు, మేము సీనియర్లు అంటూ ఉన్నాం సార్. మేము 14 మంది ఉన్నాం సార్. ప్రెస్ క్లబ్ సార్. సహాయం చేయండి సార్, జగన్ నమ్ముకునే ఉన్నాం మేము కూడా సార్. కానీ కొంతమంది ఏంటంటే
ఒక్కరిని వదలకుండా అందరికి ఇమ్మని చెప్పాను. 780 మహిళా సంఘాలు ఉన్నాయి. దాదాపుగా వీటికి 26 కోట్ల రూపాయలకు పైగా నిధుల్ని ఆసరా కార్యక్రమం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేయడం జరిగింది. ఇదే కాకుండా దాదాపుగా సత్యవేడు నియోజకవర్గంలో ఉన్నటువంటి 91% ఇళ్లకి డైరెక్ట్గా 28 సంక్షేమ పథకాల ద్వారా, రకరకాల పథకాల ద్వారా దాదాపుగా 91% గృహాలకి సంక్షేమ పథకాలు అందాయి. ఇది కేవలం చరిత్రలో సత్యవేడు నియోజకవర్గ చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున ప్రతి లబ్ధిదారుడికి సంక్షేమ కార్యక్రమాలు అందినటువంటి ఘనత కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాతనే. దాదాపుగా ఓన్లీ నాన్ డీబీటీ ద్వారా 600 కోట్ల రూపాయలు, ఓన్లీ డీబీటీ ద్వారా 1400 కోట్ల రూపాయలు, అంటే దాదాపుగా 2000 కోట్ల రూపాయలు సత్యవేడు నియోజకవర్గానికి లబ్ధి చేకూర్చింది. అలాగే అర్హులైనటువంటి ప్రతి ఒక్కరు, అలాగే నాడు నేడు స్కూళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు అర్హులందరికీ మంజూరు చేస్తుంది గౌరవ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో.
ఉన్నారు మాట్లాడు.
కాబట్టి ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళా తల్లులు కావచ్చు, అలాగే ప్రజలందరూ కూడా కంకణబద్ధులై ఉన్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలని. అలాగే ఆయన పంపించినటువంటి సమన్వయకర్త నూకతోట రాజేష్ అన్నకి అత్యధిక మెజారిటీతో సత్యవేడు నియోజకవర్గంలో గెలిపించాలని సత్యవేడు నియోజకవర్గ ప్రజలందరూ కంకణబద్ధులై ఉన్నారు. దాంతో ఖచ్చితంగా ఆయన వాళ్ళని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నటువంటి 2 ఓట్లు, ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యే.